హాయ్ అండి, చాలా రోజులైంది కదా వీడియో పెట్టి. ఇవాళ అయితే మా గ్రామంలో ఉన్నటువంటి సాయినాథునికి ప్రతిష్ఠించి ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యిందనమాట. ఆ సందర్భంగా అయితే స్వామికి యానివర్సరీ చేశారు. ఇదిగోండి, తామర పువ్వులతోటి మంచిగా అలంకరించి పట్టు వస్త్రాలు కట్టి చక్కగా అన్ని ఆభరణాలు పెట్టి ఇదిగోండి పూజకైతే సిద్ధం చేశారు. ఇరవై ఐదు సార్లు అయితే చాలీసా పారాయణ చేశారు, సాయి చాలీసా. అలాగే హనుమాన్ చాలీసా కూడా ఒకసారి పారాయణ చేసి తర్వాత సాయినాథుని భక్తి గీతాలు అనేది ఆలపించారనమాట. వీళ్ళందరూ వీళ్ళందరూ మా సాయినాథుని దగ్గర ప్రతి వారం భజన కార్యక్రమాలు చేస్తారు. అలాగే వారం వారం అన్నదానం కూడా జరుగుతుంది అనమాట. వీళ్ళు ఈ గుడి ధర్మకర్తలు అనమాట, వీళ్ళు పక్కన నుంచి ఉన్న వాళ్ళు. ఇదిగోండి, ఇవాళ అయితే నేను మీకు చింతకాయ పచ్చడి చేయడం చూపిస్తాను. ఎంతో రుచిగా వేడి వేడి అన్నంలో వేసుకుని తినేలాగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. ఈ శీతాకాలంలో మనకి ఉసిరి, చింతకాయలు ఇలాగా చక్కగా అన్నీ మంచి మంచిగా అయితే దొరుకుతాయి కదా. వాటిని అయితే ఇలాగా చింతకాయలు అయితే తెచ్చుకున్నాను. అంటే కాయలు పండు తయారవటానికి ముందు పచ్చిగా ఉంటాయి చూసారా, అలాగా అలాంటప్పుడు ఇవి ఇంకొంచెం ముదిరిపోయినాయి, ఇంకా లేతగా ఉన్నప్పుడు మాత్రం తెచ్చుకోవాలి. చక్కగా వీటిలో అయితే తెచ్చేసుకున్నాను, ఒక కేజీ వరకు వాష్ చేసి పెట్టుకున్నాను. అదే లేతకాయలు అనుకోండి, ఇలా పీచు రాదు మనకి, అలా పీచు వచ్చినా తీసేసుకుని ఇలా చేసుకోవాలి. నేనైతే సన్నికట్లో చేస్తానని మీకు తెలుసు కదా. ఇలా చక్కగా సన్నికట్లో అయితే వేసి మెత్తగా అయితే, అంటే కచ్చా పచ్చాగా అయితే నూరుకోవాలి, దంచుకోవాలి. ఇది ఏమైందంటే కొంచెం గట్టిగా దంచామనుకోండి, లోపల ఏదన్నా గింజ పడితే అది వగరు వస్తుంది అనమాట. అందుకని కొంచెం పై పైన అనేది ఓన్లీ పైన ఉన్నటువంటి గుజ్జు ఏది ఉందో అది మాత్రమే నలిగేలాగా అయితే దంచుకోవాలి. చూసారు కదా, దీ దీలాగా కొంచెం మొత్తం అంతా ఇదయ్యేదాకా దంచిన తర్వాత కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత పసుపు కూడా వేసుకోవాలి. మనం ఇది కనుక ఒక్కసారి చేసి పెట్టుకుంటే మినిమం ఆరేడు నెలల వరకు ఉంటుందండి నిల్వ. దీన్ని గుజ్జుగా కూడా ఉంచుకుని మనం కూరల్లో అది కూడా వేసుకోవచ్చు. చక్కగా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా మనకి ఏదన్నా బాగోనప్పుడు అట్లా వేసుకుని తినడానికి అయితే ఇది చాలా బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చా తీసుకున్న దాన్ని అయితే ఇలా డబ్బాలో తీసేసుకోవాలి. డబ్బాలో తీసుకుని మూత పెట్టి ఉంచుకుని ఒక త్రీ డేస్ తర్వాత అయితే మళ్ళీ దంచుకోవాలి. మిగిలినవి కూడా అయితే ఇలాగ నేను కచ్చాపచ్చా దంచేసుకుని ఒక డబ్బాలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదిగోండి, తీసేసుకున్నాను కదా. ఇది మూడో రోజు అనమాట. మూడో రోజుకి చక్కగా ఇలాగ మనకి ఊరుతుంది చక్క ముక్క అనేది ఊరి ఉప్పు పసుపు బట్టి మంచిగా ఉంటుంది అనమాట. దీన్ని అయితే మనం మళ్ళీ దంచుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం ముదిరినాయి కదా, దీంట్లో చిన్న చిన్న గింజలు అనేవి వస్తాయి అన్నమాట. అందుకని ఆ గింజల్ని అనేది దంచుకోవాలి. యాక్చువల్గా అయితే ఇది తిరగలో రోట్లో వేసి రుబ్బుతాం అనమాట. రోలు అనేది ఆ చెట్టు కింద నుంచి తీయలేదు, అందుకని చెప్పేసి ఇలా సన్నకట్లో వేసి ఇదిగోండి ఇలాగా ఉంది చూసారా, అది గింజ. అలాంటి గింజ తీసేసుకోవాలి, లేదు అంటే కనుక కొంచెం ఒగరొగరు అలా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా మెత్తగా అయితే దంచుకోవాలి. దంచుదామని చూసా కానీ బండతో అయితే అవలా, ఇది రుబ్బు రోల్లో రుబ్బుకుంటే బాగుంటుంది పచ్చడి. అయితే నేను ఇలా కొంచెం కచ్చా పచ్చా తీసి దాంట్లో ఉన్న గింజలు అనేది తీసేసుకుని మిక్సీలో అయితే వేసేసుకున్నాను. ఆ వీడియో కూడా చూపిస్తాను. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తిగా వీడియో అయితే వాచ్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చక్కగా చింతపండు కూడా కొంచెం అంత వేసుకోవాలి, ఎందుకంటే చింతకాయల్లో కొంచెం వగరు ఉంటుంది కాబట్టి ఇగో కొంచెం అంత చింతపండు అయితే వేసుకున్నాను. ఆల్రెడీ నూరేసాను. ఇగోండి ఎన్నైతే పచ్చి ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలు డీమార్ట్లో తెచ్చాను, చాలా ఘాటు ఉందన్నమాట. సాంబార్ పొడి, రసం పొడి అవి చేస్తే మంచి ఘాటు ఘాటుగా వచ్చిందండి. అందుకని చెప్పేసి నేను కొంచెమే తీసుకున్నాను, ఇవి సరిపోతాయి అనిపించి. అంటే నేను దీనికి ఏం కొలతలేదు, నా ఉజ్జాయింపునైతే వేసేసుకుంటున్నాను. ఇది మామూలుగా అయితే సన్నకట్లోనే దంచుదాం అనుకున్నాను, కానీ ఏంటంటే మిరపకాయలు అనేది ఘాటుకి నా చేతులు ఒళ్ళు అంతా మండిపోతుంది అనమాట. అందుకనైతే నేను ఆరబెట్టేసుకుని ఇచ్చేసుకుని ఇదిగోండి ధనియాలు తీసుకున్నాను. ఇది జస్ట్ చిన్న టీ గ్లాసుడు తీసుకోవచ్చండి. ఎండుమిర్చి పాతిక గ్రాములు మాత్రమే తీసుకున్నానండి, చాలా ఘాటు ఉన్నాయన్నమాట. చక్కగా ఇవన్నీ దోరగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాము. అలాగే కొంచెం అంత పచ్చిశనగపప్పు కూడా వేయించుకుని వేసుకుంటాను అనమాట, టేస్ట్ బాగుంటుందని. ఇవన్నీ ఆరనిద్దాం, పక్కన పెట్టేసుకుందాము. ఆరిపోయిన తర్వాత అయితే వాటిని చక్కగా మెత్తగా అయితే పౌడర్ చేసేసుకుందాం. ఎందుకంటే చింతకాయ కదా, కొంచెం నోటికి తగులుతూ ఉంటుంది అనమాట. ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. మూడు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇంకా ఉప్పు పడద్దు అనిపించింది, అందుకని అయితే ఇదిగోండి ఉప్పు తీసుకుంటున్నాను. దాంట్లో కొట్టి చింతకాయలు దంచినప్పుడు చిన్న కప్పుడు వేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ రెండో కప్పుడు వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇదిగోండి మంచి కారపొడి వచ్చేసింది. ఏదో ఇది ఆల్రెడీ సన్నికట్లో దంచాను కదా కచ్చావచ్చా, దాన్ని తీసుకొచ్చి అయితే మళ్ళీ మిక్సీలో వేస్తున్నాయి. చూడండి పలుకు పలుకుగా ఉంది కదా, ఇదిగో ఇలా మిక్సీలో వేస్తే మెత్తగా ఇలా అయిపోతుంది. యాక్చువల్గా అయితే ఇది రోట్లో వేసి రుబ్బుకోవాలి. ఆ రుబ్బు రోలు అనేది మామిడి చెట్టు కింద నుంచి తీయలేదు, అందుకని అవ్వలేదని చెప్పేసి నేనైతే మిక్సీ పట్టేశాను.
చక్కగా మెత్తగా అయితే పట్టేసుకుందాము. బాగుంటుందండి ఇది, చాలా బాగుంటుంది. మనం వేడివేడిగా అన్నంలో వేసుకుని తింటే, నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుంది అసలు. దగ్గర దగ్గర వన్ ఇయర్ పాటు ఉంటుందండి. మనం అన్నీ మంచిగా తీసుకున్న పాళ్ళన్నీ మంచిగా ఉంటే వన్ ఇయర్ బయట పెట్టినా ఉంటుంది. ఇదిగో చక్కగా మనం తీసుకున్న కారపొడి కూడా కలిపేసేసాను, వచ్చింది దగ్గర దగ్గర గట్టిగానే వచ్చింది. ఇది ఒక పావు కేజీ అయితే పప్పు వేరుశనగ పప్పు నూనె పోసుకుంటున్నాను. నూనె కాగేది, కాగితే దాంట్లో మూడు స్పూన్లు అయితే ఆవాలు, కొంచెం అంత వెల్లుల్లి, మినపప్పు, శనగపప్పు, మిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసుకోవాలండి. అప్పుడే దానికి రుచి వస్తుంది. చక్కగా దోరగా వచ్చిన తర్వాత అయితే కరివేపాకు, కొంచెం అంత పసుపు కూడా వేసుకోవచ్చు, కొంచెం ఇంగ వేసుకోవచ్చు. ఇది చల్లారిపోయిన తర్వాత అయితే మనం ముందు తీసి పెట్టుకున్నాం కదా, తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే దానికి సరిపడా వేసేసుకోవాలి. ఈ పప్పు నూనె కదా, దాంట్లో మంచిగా అయితే పట్టేసి మంచి అరోమా అయితే వస్తుంది. అసలు అది తాలింపు పెడుతుంటేనే ఆకలి వేసేసింది అనమాట. ఇది పదకొండున్నర ఆ టైంలో చేస్తున్నాను కదా, మంచిగా నైట్ టైం కొంచెం అంత అన్నం ఉంటే అమ్మ వచ్చారు, ఇద్దరం కలిసి అయితే కొంచెం జస్ట్ రెండు ముద్దలు మాత్రమే వచ్చిందనమాట. ఈ తాలింపు పెట్టిన మూకుడు ఏదైతే ఉందో దాంట్లో వేసుకుని అమ్మ నేను తినేసాము. ఇదిగోండి రెడీ, ఎంతో టేస్టీ అయిన చింతకాయ తొక్కు పచ్చడి రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ పోస్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ రెసిపీస్ కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.